హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతున్న బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. ఒక బౌల్లోకి ఒక ఎగ్గను పగలగొట్టి ఎల్లో వైట్ రెండు కలిసే విధంగా ఈ విధంగా చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పోపు గిన్నె కానీ వెడల్పాటి గిన్నెను కానీ తీసుకుని ఫుల్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఎగ్గని బీట్ చేసాం కదండి, ఆ ఎగ్గని వేసి ముందుగా ఉడికించి పక్కనుంచిన బాయిల్డ్ ఎగ్గను వేసి పైన పసుపు, కారం, సాల్టు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తురుము, కాస్త గరం మసాలా ఇవన్నీ వేసేసేయండి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడికించండి. ఒకవైపు బాగా ఉడికిన తర్వాత రెండొక వైపుకి టర్న్ చేయండి. ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, ఎలా వస్తుందని నేను కొంచెం టెన్షన్ పడ్డానండి. కానీ నాకైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అంతేనండి, బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను తినొచ్చు, పిల్లలకి చక్కగా వేసి పెట్టచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ని వేసేటప్పుడు మీరు రెండు గుడ్డుల్ని బీట్ చేసి వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే ఇంకా కాస్త పెద్ద సైజు వస్తుందండి. ఎక్కువగా ఎగ్గని చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. అటువంటి వాళ్ళకైతే మంచి రెసిపీ అండి ఇది. మీరు కూడా ఒకసారి పద్ధతులు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇంకా కావాలంటే మనం పైన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాం కదండి, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటా ముక్కలను కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.